హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. Today ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అదే బీరకాయ తొక్కలతో పచ్చడి అండి. అయితే మనం బీరకాయ తొక్కలను పాడేస్తూ ఉంటాం కదా, అలా పాడేయకుండా పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇందులో కావాల్సినంత ఫైబర్ కూడా ఉంటుంది. సో ఇటు ఆరోగ్యం అటు రుచిని కూడా అందించి ఈ బీరకాయ పొట్టు పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా బీరకాయని అయితే ఇలా పొట్టు తీసుకుని రెడీ పెట్టుకున్నానండి. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. ఈ బీరకాయతో తొక్కలతో పచ్చడి చేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. వీటిలో కొంచెం ఇప్పుడు నువ్వులు కూడా యాడ్ చేసుకుందండి. నువ్వుల్లో కూడా కాల్షియం ఎక్కువ, కాల్షియం శాతం. ఈ విధంగా ఇది ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయండి పచ్చడి వల్ల. ఒకసారి విధంగా ఒకసారి ట్రై చేసేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది చట్నీ అనేది. మనం ఇప్పుడు నేను ఇది అయితే పప్పు నూనెతో చేస్తున్నానండి. ఈ పచ్చడి మొత్తానికి పప్పు నూనెతో చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మనం మామూలు నూనెతో చేసుకున్నా కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది రైస్లో. ఇప్పుడైతే కొంచెం మునగాకు ఇవి యాడ్ చేసానండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేశాను. మునగాకు కూడా మనకు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. కొద్దిగా కళ్ళుప్పు అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని బాగా మగ్గనివ్వాలండి దగ్గరికి. ఇలా ఒక 5 మినిట్స్ మగ్గితే సరిపోతుందండి, బాగుంటుంది. ఎక్కువసేపు కూడా మనం మగ్గించకూడదు, వాటిలో ఉన్న ప్రోటీన్స్ అవి పోతాయి. ఏదైనా సరే మనం కొంతసేపే మగ్గించాలండి, ఎక్కువసేపు మగ్గించకూడదు. ఇలా విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పోపు దినుసులు అన్నిటిని కూడా ఇది చల్లారుతూ ఉంటుందండి. ముందుగా రెడీ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి పోపు దినుసులన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ చల్లారిన తర్వాత ఈ పొట్టును కూడా వేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి రోట్లో రుబ్బినట్లుగానే వస్తుందండి, రోటు పచ్చడిలాగానే వస్తుంది, గట్టిగా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ పోపు అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినగపప్పు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి రెమ్మలు ఒక్కసారి ఇలాగ కచ్చపచ్చ నలుపుకుని వేయండి. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. ఇవి మనం పప్పు నూనెలో వేసిన చూస్తున్నారు కదా, భలే వస్తుంది ఆయిల్ అనేది. పప్పు నూనె కదండి, కొంచెం నురగ కింద బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అనేది పప్పు నూనెలో వేసుకుని తాలింపు పెడితే, లేదంటే మనం నెయ్యి వేసుకుని అయినా తినొచ్చండి. చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి. మనం ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న మన రోటి పచ్చడి, మిక్సీ పచ్చడి, మిక్సీలో పెట్టుకున్న పచ్చడిని అయితే చట్నీని వేసేస్తున్నామండి. ఈ విధంగా వేసేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా బీరకాయ తొక్కలతో పచ్చడి చేసుకుని రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా మంచిదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.